ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఒక అడవి ప్రాంతానికి వచ్చాను. ఆ అడవి ప్రాంతాల్లో పనసకాయలు చాలా వాసన వెళ్తా దారిలో వాసన వచ్చింది. ఇక్కడ చూస్తే అంత పనస చెట్లే ఉన్నాయి. ఈ పనస చెట్లకి ఎవరు కాపలాదారు ఉంటారో, కాపలాదారు ఉన్నారో లేరో కూడా తెలియదు. కాకపోతే ఏంటంటే ఈ చెట్టుల నిండా విపరీతమైన కాయలు ఉన్నాయి. మీకు చూపిస్తాను చూడండి. అయితే కింద రాలిపోయిన కాయని మనం ఏదన్నా ఒకటి తెచ్చుకొని బాగున్న కాయ తిందాం అంటే ఇప్పుడు పైన ఉన్న కాయని మనం ఎటు కొయ్యలేము. వాటిలో పండింది ఏందో తెలియదు కదా మనకి. కింద రాలింది అనుకో, అది పండిందని మనకు అర్థం అనమాట. రాలిన కాయ అయితే బాగుంటుందని, బాగా పండి ఉంటుంది కాబట్టి చూద్దాం. వచ్చేయండి వచ్చేయండి, అడవి ప్రాంతానికి అయితే వెళ్ళిపోదాం. చూసారు కదా, చెట్టు నిండా కాయలు రాలిపోయింది. కానీ సైజు చూస్తేనేమో చిన్నది. ఇది రాలిపోయింది కానీ సైజ్ చిన్నగా ఉంది. బట్ దీంట్లో ఇంకా కాయలు ఫ్రూట్ అనేది తయారవ్వదు కాబట్టి మనకి ఇది అన్వాంటెడ్. ఏ ఈ కాయ ఏందో స్మెల్ వస్తుంది, బాగుంది స్మెల్. చూస్తా చిన్నగున్న కాయ మాత్రం స్మెల్ వస్తుంది. నాకు తెలిసి ఇది తినొచ్చు అనుకుంటున్నాను నేనైతే. నా అంచనా ప్రకారం దీంట్లో ఫ్రూట్ ఉంటుంది, తీసుకెళ్ళిపోదాం. ఇదైతే పండలేదు, ఒక్క కాయ అయితే పండింది. చాలా కాయలు కింద కింద అయితే పండి కానీ వాటిలో ఏది పండిందో పండిందో లేదో మనకు తెలియట్లేదు. ఒక్క కాయ అయితే పండింది, దాన్ని స్మెల్ చూసి కనిపెట్టాను. కాయ మట్టి కంపు కొడుతుంది. Not bad, పూరా బ్యాడ్. అక్కడి నుంచి అది నువ్వు రావద్దు, నన్ను ఇక్కడి నుంచి. ఓయమ్మో, ఇక్కడ బుస్ అని సౌండ్ వస్తుంది. పాములు ఉంటాయేమో నీ అమ్మ కడుపులు మన. ఇక్కడైతే దోమలు, అయినా ఈ అడవి ప్రాంతాల్లో దోమలు కూడా ఎక్కువ ఉన్నాయి. కుట్టంగానే మామూలుగా అట్లా దద్దుర్లు ఇంత వచ్చేస్తున్నాయి. అయితే ఈ చెట్టు నిండా కాయలు చూసారా? ఇక్కడైతే చెట్లంతా చెట్లే చెట్లు. ఇక్కడ పండిన కాయ ఉన్నట్టుంది. పండల కనుక్కున్నాం, ఒకటి ఉంది, అదేంటి అనేది చూద్దాం. కాయ దొరికింది, ఈ కాయ పండింది. ఫైనల్గా 2 కాయలు అయితే పండినాయి. వాసన అంటే జస్ట్ పాకానికి తయారైంది అనుకుంటా. ఈ 2 కాయలు మనకి చూసుకున్నట్టయితే స్మెల్ సూపర్. ఒక మనకి ఏమంటాడు కస్టర్డ్ పౌడర్ స్మెల్ వస్తుంది. అంటే బాగా పండిపోయిన పనసకాయ స్మెల్ ఎలా ఉందంటే ఈక్వల్ టు మనం ఒక ఫ్లేవర్, చాక్లెట్ ఫ్లేవర్ వస్తుంది వాసన కూడా. అంటే దీన్ని ఒకసారి కోసి కానీ చెప్పగలను, అంటే లోపల ఎలా ఉందో తెలియదు, బయటికి మాత్రం స్వీట్ స్మెల్ చాలా బాగుంది. కోసి తిని మీకు వీడియో షేర్ చేస్తాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి, నచ్చకపోయినా ఒక లైక్ ఇవ్వండి, పర్లేదు.
నువ్వు నోర్మై, మొహం పగిలిపోద్ది.
ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. అడవిలోకి వచ్చి కాయలు తీసుకెళ్తుంటే మీకేం ఆషామాషిగా ఉంది? ఎవడైనా ఇట్లా దీంట్లోకి వెళ్ళి ఎవడన్నా ఇంత ఏమంటారు కసరత్తు చేస్తారా?
ఎదవా ఎదవ.
చెబుతుంటే అర్థం కావట్లేదు. మీకోసమని అడవిలోకి వచ్చి నేను కాయలు 2 కాయలు కాయలు
అబ్బా.
పెద్ద కాయ కూడా ఏంటది? పెద్ద కాయ కూడా ఏంటది?
బుర్ర తక్కువ ఎదవల్లారా.
కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో కాయలు తీసుకొస్తా మీ దగ్గరికి.
అబ్బా! ఈ కాయలు తేటం అంటే చాలా కష్టమే అండి. కానీ అడవికి వచ్చాం కదా, మీకోసం వచ్చాను. అయితే ఎట్టయితేనే సాధించా, 2 కాయలు సాధించా. ఈ పనసకాయల్ని చూసారు కదా, చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఈ పంపు దగ్గర 3 కాయలు పెట్టాను. ఈ 3 కాయలు, 3 కాయలు, 3 కాయలు అండి, 3 కాయలు దొరికినాయి. ఇవాళ పండుగ పండగ. నేను మొత్తానికి అడవిలోకి వచ్చి ఇవన్నీ సంపాదించి మీకోసం యూట్యూబ్లో అట్లా అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. దయచేసి నాకు ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఇది కడిగి మీకు చూపిస్తాను. ఒక్క నిమిషం. ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. కొట్టురా కొట్టు. ఈ అడవిలో చూశారు కదండి పంపు. ఈ పంపులో కూడా వాటర్ కూడా చాలా బాగున్నాయండి. చాలా తాగటానికి కూడా స్వచ్ఛంగా ఉన్నాయి. అడవిలో అండమాన్ నికోబార్లో వాటర్ చూడండి. ఈ కాయను కడుగుతుంటే కాయ తల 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 మెరిసిపోతుంది. మీకోసమే కడుగుతున్నా, ఎందుకంటే నీట్గా ఉండాలి కదా కాయ. తినేది మాత్రం నేనే. చూడండి వాటర్ ఎలా ఉన్నాయో, చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. జలపాతం చూడండి, అలా కారుస్తున్నాను సెకండ్ కాయ మీద. చూసారు కదా వాటర్. మళ్ళీ ఇంకోసారి పడుతున్నాను, అలా వదిలేస్తాను మూడో కాయ మీద, క్లీన్ అయిపోతాయి అందుకోసం.
పెట్టే మొత్తానికి 3 కాయలు సంపాదించేసాం. మొత్తానికైతే కడిగేసాను ఫ్రెండ్స్. కడిగి మరి దీన్ని ఏం చేయాలి, ఎత్తుకెళ్ళాలిగా. అయ్యో అయ్యో అమ్మ, ఎట్ట కొట్ట. నేను అమ్ముకునేవాడు కాదులే కానీ కోసుకొని తినేవాడిని. అమ్ముకునేవాడు అయితే బాగా పట్టుకునేవాడు. నేనేంటంటే ఆరగించేవాడిని కాదు, తిని కోసుకొని కొద్దిగా జాగ్రత్తని. మీరేం నవ్వుకోవద్దు. మొత్తానికి అడవిలో నుంచి 3 కాయలు నేనైతే స్వాధీనం చేసుకున్నాను. ఈ 3 కాయలు కూడా నేను దొంగలించినవి కాదు ఫ్రెండ్స్. పైనుంచి రాలి, ప్రకృతి వనంగా ఇది రాలి కింద పడినప్పుడు వాటిని తీసుకుని వెళ్తున్నా. Okay bye. ఉండు, నేను వెళ్ళిపోతున్నట్టు చూపి.
చూశారు కదండి నా కష్టాలు. ఈ కష్టం అనేది ఈ ఫస్ట్ పార్ట్లోనే పెడుతున్నాను. ఇంకా మళ్ళీ సెకండ్ పార్ట్లో కూడా మళ్ళీ పెడతాను. మళ్ళీ కొంచెం నాకు ఈ ఛానల్ని అట్లా నాకు సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా లైక్ చేసి, మర్చిపోయా, కమెంట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. బాయ్.